హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఇది వచ్చేసి మనము మన ఫీల్డ్లో ఏదైతే ఉందో ఈ సంవత్సరానికి గాను మొదటి వీడియో కాటన్లో వచ్చేసి. సో ఒకసారి మీరు గమనించవచ్చు, ఇప్పుడు మనము దగ్గర దగ్గర జూలై ఫస్ట్ వీక్లో ఉన్నాము. జూలై ఇవాళ ప పన్నెండో తారీఖు. సో ఇవాళ అనేది మనము మొదటి స్ప్రే చేయబోతా ఉన్నాము. ఏది పత్తి పంటలో మేజర్గా ఈ స్ప్రే. ఇప్పుడు మనము ఈ కాటన్ పంట వేసి దగ్గర దగ్గర ఒక వన్ మంత్ అవుతా ఉంది, వన్ మంత్ ప్లస్ అవుతా ఉంది. సో ఇప్పుడు ఫస్ట్ స్ప్రే చేయబోతా ఉన్నాము. సో దేనికి గాను ఆ ఫస్ట్ స్ప్రే చేస్తూ ఉన్నాము అనే దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాము. మీరు కనుక గమనించినట్లయితే ఇవాళ నేను పన్నెండో తారీఖు ఇవాళ వీడియో తీస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఒక టెన్ డేస్ తర్వాత మీకు వచ్చి మళ్ళీ ప్రాపర్గా రిజల్ట్ అయితే చూపిస్తాను హండ్రెడ్ పర్సెంట్. ఒకసారి గమనించవచ్చు, ఇక్కడ కూర్చొని ఇప్పుడు చిన్న పంట కనుక కూర్చొని వీడియో తీస్తూ ఉన్నాను. ఒకసారి గమనించవచ్చు, వెనక తాటి చెట్లు కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ స్ప్రేయింగ్ కూడా నడుస్తూ ఉంది. ప్రజెంట్ ఆల్రెడీ ఫస్ట్ స్ప్రే అనేది నడుస్తూ ఉంది. ఇది నేను ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ ప్రాపర్గా రిజల్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఎలా అనంటే ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి first spray after thirty days తర్వాత మనము ఈ కాటన్లో ఫస్ట్ స్ప్రే అనేది చేస్తూ ఉన్నాం కదా. ఆ ఫస్ట్ స్ప్రే చూసుకున్నట్లయితే ఆల్రెడీ మీరు చూసుకున్నట్లయితే మనం దీని గురించి చెప్తూనే ఉన్నాము ఇంతకుముందు వీడియోస్లో. ఎమ్మిగనూరు, ఆదోని సైడు, అలాగే ఏదైతే ఉందో కోస్గి, కోడుమూరు సైడు, కర్నూలు సైడు రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారు. అక్కడ దగ్గర దగ్గర రెండు నెలల పంట కావస్తూ ఉంది, యాభై రోజులు అరవై రోజుల పంట, యాభై రోజులు అయితే దాటిపోతూ ఉంది. అదే తెలంగాణలో చూసుకున్నట్లయితే ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి థర్టీ డేస్ అవుతా ఉంది ప్రజెంట్ ఏదైతే పత్తి పంట ఉందో. ప్రజెంట్ కలుపు మందులు స్ప్రే చేసుకొని కలుపు సేద్యం చేసుకొని ఆ తర్వాత ఫస్ట్ స్ప్రే చేయడానికి ఇప్పుడు రైతులు సిద్ధంగా ఉన్నారు. ఈ స్టేజ్లో ఫస్ట్ స్టేజ్ ఏదైతే ఫస్ట్ డోసు స్ప్రే చేస్తూ ఉన్నామో ప్రజెంట్ తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, జీడ, ఆ తర్వాత పై ముడత కింది ముడత ఏదైనా ఉంటే అది కూడా క్లీన్ అయిపోతుంది. దానితో పాటు ఏదైతే ఉందో సైడ్ బ్రాంచెస్ మేజర్గా మనకు కావాల్సింది, చెట్టు ఇలా నిటారుగా వెళ్లకుండా మొత్తం గుబురుగా వెళ్తేనే మనకి దిగుబడి అధికంగా పెరగడానికి అవకాశం ఉంటుంది కనుక వీటన్నిటికీ ఈ అన్ని ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో క్లియర్ అయిపోయి మంచి గ్రోత్ వచ్చి చెట్టు గుబురుగా వచ్చే విధంగా సైడ్ బ్రాంచెస్ రావాలంటే పర్టికులర్గా ఒక మందు స్ప్రే చేయమని చెప్పాను. ఆల్రెడీ అటు సైడ్ స్ప్రే చేస్తూ ఉన్నారు, ఆల్రెడీ రిజల్ట్స్ వీడియో పెడుతూనే ఉన్నాను, మీరందరూ చూస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు నేను స్ప్రే చేపిస్తూనే ఉన్నాను, ఆల్రెడీ స్ప్రే నడుస్తూ ఉంది పక్కనే. సో నేను చెప్పాను ముందే స్ప్రే జరిగిన రోజే వీడియో తీసి పెడతాను అని చెప్పేసి. మీరు గమనించవచ్చు ఆల్రెడీ స్ప్రే నడుస్తూ ఉంది. ఇగో బాటిల్ మూత తీసే ఉంది, స్ప్రే నడుస్తూ ఉంది. మళ్ళీ నెక్స్ట్ వారం వచ్చినప్పుడు ఈ బాటిల్స్ చూపించి ఇక్కడే కూర్చొని లేదా నిలబడి నేను వీడియో తీస్తాను కంపల్సరీగా. ఆ రిజల్ట్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇప్పుడు మీరు గమనిస్తే చెట్టు ఇప్పుడు ఈ దశలో ఉంది ప్రజెంట్. చూసుకున్నట్లయితే లైట్గా అక్కడక్కడ తెల్లదోమ కనిపిస్తూ ఉంది, జీడ కనిపిస్తూ ఉంది, తెల్లదోమ అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ వారానికి ఈ పంట ఒక పది రోజుల తర్వాత ఎలా ఉందో క్లియర్ కట్గా చూపిస్తాను. మేజర్గా ఫస్ట్ డోస్ వచ్చేసి ఈ JT STAR అనేది మనం ఎందుకు స్ప్రే చేస్తూ ఉన్నామంటే, తెల్ల ఏదైతే పత్తి పంటలో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, జీడ, ఆ తర్వాత తామర పురుగులున్న క్లీన్ అయిపోతాయి, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అయిపోతాయి, పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోతాయి, చాలా చక్కటి గ్రోతింగ్ వస్తూ ఉంటుంది. అలాగే పత్తి పంట చాలా గ్రీనిష్గా వస్తూ ఉంటుంది. అందుకు అని చెప్పేసి ఈ ఏదైతే ఉందో JT STAR ఇప్పుడు మనం ఫస్ట్ డోస్గా స్ప్రే చేస్తూ ఉన్నాము ఆఫ్టర్ థర్టీ డేస్ తర్వాత. సో ఇది ఫస్ట్ డోసు. దీని తర్వాత నేను టెన్ డేస్కి దీని రిజల్ట్ ఏంటి అనేది ఖచ్చితంగా వీడియోలో పెడతాను. ఇంకా మీకు మేము ఇప్పుడే స్ప్రే చేస్తామన్న రిజల్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయలేము అంటే ఒక్కసారి మన యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి, MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి షార్ట్ వీడియోస్ అని కొడితే వస్తూ ఉంటాయి. అందులో ఆల్రెడీ నేను పెట్టాను వీడియోస్. ఎక్కడ ఎమ్మిగనూరు సైడ్, ఆదోని సైడ్ ఎవరైతే రైతులు స్ప్రే చేశారో వాళ్ళ రిజల్ట్ చెప్పారో ఆ వీడియోస్ అందులో ఉన్నాయి. ఒకసారి కావాలంటే అందులో వెళ్ళి చూడండి అది. సో ఫస్ట్ డోస్ వచ్చేసి మనం JT STARS చేయబోతా ఉన్నాము. తెలంగాణలో ఎవరైతే రైతులు ప్రజెంట్ స్ప్రే చేసుకోబోతా ఉన్నారో ఇది స్ప్రే చేయండి. ఆల్ ఇన్ వన్గా పనిచేస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, జీడ అన్నీ క్లీన్ అయిపోతాయి. ఆకు కింది భాగంలో ఉన్నాయి. దానితో పాటు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా గ్రోతింగ్ వస్తూ ఉంటుంది. పై ముడత కింది ముడత క్లీన్ అయిపోతుంది. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ చాలా బ్రహ్మాండంగా వస్తాయి. ఇదైతే గ్యారంటీగా చెప్పగలను. అలాగే ఎవరైతే ఎరువుల యాజమాన్యం వేద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నారో ప్రజెంట్ పరిస్థితుల్లో యూరియా అనేది చాలా టైట్ సిచ్యువేషన్లో ఉంది. పొలానికి యూరియా ఇవ్వలేని సిచ్యువేషన్ గవర్నమెంట్. అలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఎరువులు వేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే పత్తి పంటకి ఏదైతే ఫస్ట్ డోస్ ఉందో twenty eight twenty eight zero వేసుకోండి. అది వచ్చేసి ఒక ఎకరాకి ఒక యాభై కేజీలు వేయండి. యాభై కేజీలు సరిపోతుంది. అమోనికల్ ఫార్మేషన్లో ఉన్నటువంటి ఫాస్ఫేట్ ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉంటుంది. అలాగే నత్రజని వచ్చేసి ఒక ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో ఉంటాయి కనుక పంట చాలా ఏపుగా నీట్గా పెరిగొస్తూ ఉంటుంది. అలాగే పంట చాలా నల్లగా వస్తూ ఉంటుంది. అదైతే గమనించండి. ఆ తర్వాత ఇది చెప్పడం మర్చిపోయా, ఈ ఏదైతే JT STAR ఉందో two fifty M L for acre అండి. ఇది two fifty M L acre for సరిపోద్ది. ఖచ్చితంగా హండ్రెడ్ లీటర్ వాటర్కే వాడాలి, వంద లీటర్ల నీటికి వాడాలి. కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఒక ఎకరాకి ఏడు పంపులు ఎనిమిది పంపులు కొడతా ఉంటారు. అక్కడ చూస్తున్నట్లయితే ఒక పంపులో పద్దెనిమిది లీటర్లు ఇరవై లీటర్ల నీళ్లు పోస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో డోస్ సరిపోదు. అలాంటి కండిషన్లో మందు పనిచేయలేదు అని చెప్పేసి చెప్పే పరిస్థితులు వస్తాయి. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ ఏదైతే ఉందో ఇది వంద లీటర్ల నీటికి రికమెండెడ్ ఒక ఎకరాకి. అది గుర్తుంచుకోండి దయచేసి. అలాగే కాంప్లెక్స్ ఎరువు చెప్పాను కదా, first twenty eight twenty eight zero వేసుకోండి. ఆ తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ వర్షం వచ్చినప్పుడు వేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ, లేదంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసే పరిస్థితులు వస్తే అందులో ఒక పది కేజీల యూరియా యాడ్ చేసుకోండి.
ఈవెన్ సెకండ్ డోస్లో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసుకునే పరిస్థితులు వచ్చినా కూడా అందులో ఒక పది నుంచి పదిహేను కేజీల యూరియా వేసుకోండి. ఆ టైంలో వేసుకుంటే కొంచెం మంచిది. సో ఇవి రెండు డోసెస్ కాంప్లెక్స్. ఆ తర్వాత ఏదైతే ఉందో ఫస్ట్ డోస్ వచ్చేసి JT STAR. ఆ తర్వాత ఇది స్ప్రే చేసిన ఒక పదిహేను రోజుల తర్వాత ఇది వచ్చేసి స్ప్రే చేసామంటే కంపల్సరీగా ఒక పదిహేను రోజుల వరకు మీ మిరప పంటలో ఎలాంటి సారీ పత్తి పంటలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, అది మాత్రం గ్యారంటీ. ఆ తర్వాత అప్పుడున్న సిచ్యువేషన్స్కి సైడ్ బ్రాంచెస్ ఇంకా కంటిన్యూ అయిపోయి ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్ రావాలి, ఫ్లవర్ స్టార్ట్ అవ్వాలి అంటే ఆ టైంలో ఖచ్చితంగా సెకండ్ డోస్గా వచ్చేసి లైకా స్ప్రే చేయండి. ఇది సెకండ్ డోసు. ఇది స్ప్రే చేసిన పన్నెండు నుంచి పదిహేను రోజు మధ్యలో మీరు ఎప్పుడన్నా స్ప్రే చేసుకోవచ్చు. ఆ డోస్ వచ్చేసి ఖచ్చితంగా పదిహేను రోజులకు స్ప్రే చేయండి, లైకా స్ప్రే చేయండి. అది కూడా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండినల్లి, జీడ, ఆ తర్వాత జిగిపోతుంది, సైడ్ బ్రాంచెస్ వస్తాయి. ఎస్పెషల్లీ తామర పురుగులు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. దాంతోపాటు మంచి ఫ్లవర్ని తీసుకొస్తూ ఉంటుంది. యాభై రోజుల టైంలో కనుక మీరు సెకండ్ డోస్గా దాన్ని స్ప్రే చేసుకోగలిగితే ఆ టైంలో ఖచ్చితంగా మీకు బ్రహ్మాండమైన ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోద్ది. అది ఆ తర్వాత ఎలాగో జేటీ కార్డ్ స్ప్రే చేస్తూ ఉంటారు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అది మంచి ఫ్లవరింగ్ని తీసుకొస్తుంది. సైడ్ బ్రాంచెస్తో పాటు ఫ్లవరింగ్ ఎక్కువ వచ్చి ఎక్కువ కాయ కాస్తే అప్పుడు దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. మొక్క నిటారుగా వెళ్ళిపోతే మాత్రం ఆ దిగుబడి అనేది మీకు కొంచెం వ్యత్యాసం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కనుక ఈ ప్రొసీజర్లో ముందుకెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి దిగుబడులు అయితే వస్తాయి. ఇదండి వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఈ స్ప్రే చేసిన తర్వాత JT STAR ఎలా పనిచేసింది, ఇప్పుడున్న పంట ఎలా ఉంది, ఒక నిమిషం షార్ట్ వీడియో తీసుకుంటాను ఇప్పుడు పంట ఎలా ఉందో. నెక్స్ట్ వారం వచ్చినప్పుడు క్లియర్ కట్గా ఆ పంటకి ఈ పంటకి వ్యత్యాసం చూపిస్తాను. ఈ మందు స్ప్రే చేసిన తర్వాత ఎలా రిజల్ట్ వచ్చిందో వ్యత్యాసం చూపిస్తాను హండ్రెడ్ పర్సెంట్. ఇదైతే గ్యారంటీ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.